నక్షత్ర గగన్కి ముద్దు పెట్టిందని తెలుసుకున్న భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వచ్చి ఇక గగన్ని ఒక గదిలోకి లాక్కుపోతుంది. ఆ గది తలుపులు మూసేసి గగన్ని మంచం మీదకి తోసేస్తుంది. అసలు మీకు బుద్ధుందా, ఏం చేస్తున్నారో అర్థమవుతుందా అని చెప్పి భూమి గగన్ని తిడుతూ ఉంటే నేనిప్పుడు ఏం చేశానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏం చేస్తున్నారో మీకు తెలియడం లేదన్నమాట, ఒకసారి ఇటు చూడండి అంటూ గగన్ని లాక్కుపోయి అద్దం ముందు నిలబెడుతుంది. గగన్ బుగ్గ మీదున్న లిప్స్టిక్ మరకను భూమి గగన్కి చూపిస్తూ ఉంటుంది. ఓ ఇదా అని చెప్పి గగన్ నక్షత్ర తనకి ముద్దు పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. ఇందుక ఇందాక నుండి అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, మరి బుగ్గ మీద లిప్స్టిక్ మరక వేసుకుని తిరిగితే అందరూ నవ్వకుండా ఏం చేస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అసలు మీరు ఇలాంటి వారు అని అస్సలు అనుకోలేదు. మిమ్మల్ని నేను ఎక్కడో ఊహించుకున్నాను, కానీ మీరు చేసే పనులేమో ఇలా ఉన్నాయి. ఎవరిది పడితే అది ముద్దు పెడితే ఇలా ముద్దు పెట్టించుకోవడమేనా అని చెప్పి భూమి గగన్ మీద మండిపడుతూ ఉంటుంది. ఇక అలా కంటిన్యూస్గా భూమి గగన్ని తిడుతూనే ఉంటుంది. దాంతో గగన్ భూమిని అలా చూస్తూ ఉండిపోతాడు. భూమి మాట్లాడుతుంది, ఏమీ పట్టించుకోకుండా గగన్ అలా భూమిని చూస్తూ ఉండిపోతాడు. ఇక ఆ తర్వాత భూమి నేను చెప్పింది మీకు అర్థమవుతుందా అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పటి వరకు నువ్వు ఏదో మాట్లాడుతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంటే ఇప్పటి వరకు నేనేం చెప్పానో కూడా మీరు వినలేదన్నమాట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అసలు ఆ నక్షత్ర చేత మీరెందుకు ముద్దు పెట్టించుకున్నారు, అదెవరు మీకు ముద్దు పెట్టడానికి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నక్షత్ర నాకు ముద్దు పెట్టిందని నీకెలా తెలుసు అని చెప్పి గగన్ అంటాడు. ఏదో ఒక విధంగా తెలుసుకున్నాను లేండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అసలైనా అది మీకు ముద్దులు పెడుతూ ఉంటే మీరేం చేశారు అని చెప్పి అలా భూమి సీరియస్ అవుతూ ఉంటే అప్పుడు గగన్ మనసులో నేను నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని ఎంత అడిగినా చెప్పలేదు, బతిమలాడినా నీ ప్రేమను బయట పెట్టలేదు, ఇప్పుడు నీ చేత నేను నిజాన్ని ఎలా బయట పెట్టిస్తానో చూడు అని చెప్పి ఇక అలా గగన్ సిగ్గుపడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. ఏమైంది, ఎందుకలా సిగ్గుపడుతున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, నక్షత్ర నన్ను గదిలోకి తీసుకువెళ్ళి లాక్కుపోయి ముద్దు పెట్టేసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఎలా పెట్టిందని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇదిగో ఇలా అంటూ గగన్ భూమిని దగ్గరికి తీసుకుంటాడు. ఇలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఒకరి శ్వాస మరొకరి శ్వాసతో కలిసిపోయి ఇద్దరి ఊపిరి యుద్ధం చేస్తూ అని చెప్పి అలా గగన్ భూమికి చెబుతూ భూమికి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. సడన్గా భూమి గగన్ని నెట్టేసి దూరంగా జరుగుతుంది.
ఇద్దరి ఊపిరి యుద్ధం చేస్తే ఏం జరిగిందని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మా ఇద్దరి ఊపిరి యుద్ధం చేస్తూ ఉండగా నక్షత్ర ఇలా నా బుగ్గ మీద ముద్దు పెట్టేసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి అది ముద్దు పెడితే మీరెందుకు అంతలా సిగ్గుపడిపోతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర మినిస్టర్తో మాట్లాడుతూ గగన్ ఎక్కడా కనిపించకపోవడంతో ఈ గగన్ గాడేంటి ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడో, ఎక్కడా కనిపించడం లేదు, భూమి కూడా కనిపించడం లేదు, కొంపదీసి వీడు నా కూతుర్ని కానీ డిస్టర్బ్ చేస్తున్నాడా ఏంటి అని చెప్పి శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు. మరోపక్క గగన్ సిగ్గుపడుతూ ఉంటే భూమి మీరెందుకు అంతలా సిగ్గుపడిపోతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ నువ్వు ఈ ముద్దుకే ఇలా అయిపోతున్నావు, తను నన్ను గదిలోకి తీసుకువెళ్ళి ఏమేం చేసిందో చెబితే ఇంకెలా అయిపోతావో అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి అది మిమ్మల్ని గదిలోకి తీసుకువెళ్ళి ఏమేమో చేసేసిందా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ అవును తను నన్ను గదిలోకి తీసుకువెళ్ళి అని చెప్పి అలా సిగ్గుపడుతూ ఆగిపోతూ ఉంటాడు. చెప్పండి, అలా సిగ్గుపడి ఏం జరిగిందో చెప్పకుండా అలా నానుస్తారేంటి, ఏం జరిగిందో చెప్పండి, టెన్షన్తో తల బద్దలైపోయేలాగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో ముద్దెందుకు పెట్టించుకున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఎందుకంటే నేను ప్రేమిస్తున్న అమ్మాయి ఎలాగో నాకు ముద్దు పెట్టడం లేదు కదా, అందుకే నన్ను ప్రేమించే ఆ నక్షత్రతో అయినా ముద్దు పెట్టించుకోవాలని అనుకున్నాను అని చెప్పి, ఎలాగో నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది కదా అందుకే తనతోనే ముద్దు పెట్టించుకున్నానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏంటి ప్రేమించేది, అది మిమ్మల్ని ప్రేమిస్తే సరిపోయిందా, మీరు తనని ప్రేమించాలి కదా, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి అలా సగం చెప్పి ఆగిపోతుంది. చెప్పు భూమి చెప్పు, నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఏం మాట్లాడకుండా ఆగిపోతుంది. ఇంకా దాంతో గగన్ చెప్పు భూమి చెప్పు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావన్న విషయం నాకు తెలుసు, నీ మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టు అని చెప్పి అలా గగన్ భూమిని అడుగుతూ ఉండగా ఇక అప్పుడే శరత్ చంద్ర గదిలోకి వస్తాడు. అమ్మ భూమి అమ్మ భూమి అని చెప్పి శరత్ చంద్ర భూమిని పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్ భూమి ఇద్దరు కూడా తలుపు చాటున దాక్కుని ఉంటారు. ఇక అలా శరత్ చంద్ర డోర్ తెరిచేసరికి అలా డోర్ వెనకాలన్న భూమి గగన్ మీద పడిపోతుంది. గగన్ని పట్టుకొని ఉంటుంది. తర్వాత శరత్ చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అవును, నక్షత్ర నాకు ముద్దు పెడితే నీకెందుకంత ఉక్రోషం అని చెప్పి గగన్ భూమిని అడుగుతాడు. దాంతో భూమి, అదేమో మీకు ముద్దు పెట్టేసింది, మీరు ఆ లిప్స్టిక్ మరకను బుగ్గ మీద ఉంచుకొని పార్టీ అంతా కూడా తిరుగుతున్నారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి అంకుల్కి తెలిస్తే అంకుల్ ఊరుకోరు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తెలిస్తే మీ అంకుల్ నన్ను చంపేస్తారు అని గగన్ అనబోతూ ఉంటాడు. దాంతో భూమి గగన్ నోటిని మూసేస్తుంది. దాంతో గగన్, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థమైంది, నువ్వు ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. నేనేం చెప్పాలనుకున్నాను అని భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, మీ అంకుల్ నన్ను చంపేస్తారని నేను అనబోతూ ఉంటే నువ్వు నా నోటిని మూసేశావు అంటే నా నుండి నువ్వు ఆ మాట వినాలనుకోవడం లేదు, నా చావుని నువ్వు భరించలేకపోతున్నావు అంటే నా మీద నీకు ప్రేమున్నట్టే కదా. మీ అంకుల్ వెళ్ళిపోయి చాలాసేపు అవుతుంది, అయినా కూడా నువ్వు నన్ను ఇలాగే పట్టుకొని ఉన్నావు అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్ దగ్గర నుండి వచ్చేస్తూ అలా సిగ్గుపడుతూ ఉంటుంది. గగన్ భూమి సిగ్గుపడడం చూసి సిగ్గుతో నీ బుగ్గలు ఎరుపెక్కాయి, నీ బుగ్గలు ఎరుపెక్కాయంటే దాని అర్థం నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఆ గదిలో నుండి నవ్వుతూ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ భూమికి ఎదురుపడతాడు. దాంతో గగన్ ఇక ఆ డోర్ దగ్గరే ఆగిపోయి కృష్ణప్రసాద్కి ఎదురుపడడం ఇష్టం లేక అక్కడే నిలబడి ఉంటాడు. కృష్ణప్రసాద్ భూమితో ఏంటమ్మా ఏమైందని చెప్పి అడుగుతుంటే మీ అబ్బాయి మహా చిలిపి మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది భూమి. మళ్ళీ డ్రీమ్సేనా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. లేదు మామయ్య, ఈసారి నిజంగానే మీ అబ్బాయి వచ్చాడు, మీ అబ్బాయిని గదిలోకి లాక్కెళ్ళాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, అంటే గదిలో వాడు ఏం చేశాడమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయ్యో అలాంటిదేమీ లేదు మామయ్య, మీ అబ్బాయికి ఆ నక్షత్ర ముద్దు పెట్టింది, అందుకే వార్నింగ్ ఇవ్వడానికి తీసుకెళ్ళాను అని భూమి అంటూ ఉంటే, అదెందుకు వాడికి ముద్దు పెట్టిందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఒళ్ళు కొవ్వెక్కి పెట్టింది మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీ అబ్బాయి చిలిపి మాత్రమే కాదు, తెలివైన వాడు కూడా. నేను ఏం చెప్పకుండానే నేను ప్రేమిస్తున్నానని కనిపెట్టేశారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పోనీలేమ్మా, మొత్తానికి నీకు I love you చెప్పే శ్రమ వాడు తప్పించినట్టే కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కానీ ఆయనకు నేను ప్రేమిస్తున్నానన్న విషయం తెలియక ముందే ఆయన నా కోసం పదే పదే ఈ ఇంటికి వస్తున్నారు. ఇప్పుడు ఆయనకు నేను ప్రేమిస్తున్నానన్న విషయం తెలిసిపోయింది కాబట్టి ఇంకేం చేస్తారోనని నాకు భయంగా ఉంది అంకుల్. నాన్నతో ఏం గొడవలు జరుగుతాయో ఏంటో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఒకసారి బుల్లెట్కి అడ్డుగా వెళ్ళి నువ్వు బుల్లెట్లు తీసేసి నేను వాడి ప్రాణాలు కాపాడాము, అయినా సరే వాడికి ఏమాత్రం భయం లేకుండా పోయింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే మామయ్య, నేను వెళ్ళి ఆ నక్షత్ర సంగతి చూస్తాను అని చెప్పి ఇక అలా భూమి నక్షత్ర దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.